హలో అందరికీ. ఈ మధ్య పిల్లలందరూ ఫోన్లకి బాగా ఎడిక్ట్ అవుతున్నారు కదా. ఇంకా కొంచెం సేపే కదా అని మనం వాళ్ళకి అలా ఫోన్లు ఇచ్చి వదిలేసినా కూడా ఇంకా కొంచెం సేపుని వాళ్ళు డే మొత్తం చూసేలాగా అయిపోతున్నారు. అందుకోసమే నేను మా వారు మా పిల్లలకి ఫోన్ అలవాటు ఎలా తప్పించాలా అని ఆలోచించాము. వాళ్ళకి ఇంట్లో ఏమన్నా గేమ్స్ ఆడుకోవడానికి ఉంటే ఇంకా వాళ్ళు మనల్ని ఫోన్లు అడగరు కదా, ఫోన్ చూడాలనే ఆలోచన కూడా రాదు వాళ్ళకి. అందుకోసమే మేము ఈరోజైతే పిల్లలకి గేమ్స్ ఆడుకోవడానికి ఏమన్నా కొందామని అనుకున్నాము. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళడం షాపింగ్కి కష్టమే, కానీ మా పెద్దబాబు ఈరోజు మార్నింగే మా మామయ్య వస్తే మా మామయ్యతో మా ఊరు వెళ్ళిపోయాడు. ఇంకా చిన్నబాబు ఒక్కరిని ఎలాగో ఒకలాగా హ్యాండిల్ చేసుకొని షాపింగ్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాము. చిన్నబాబుని తీసుకొని షాప్కి అయితే వచ్చేసాము.
కరెక్ట్గా ఎక్కడ పెట్టాలి ఏంటి అని కూడా ప్రాపర్ తెలుస్తుంది.
ప్రాపర్గా మనకి తెలుసు.
ఇంటి గోడ లాగా ఉంటుంది. ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఇది కూడా చూడండి, ఆ మోడలే పెద్ద సైజు సార్.
ఎంత వస్తుంది?
చిన్నదైతే టూ టెన్ అలా ఉంది సార్. పెద్ద అయితే మీకు త్రీ సెవెంటీ ఫైవ్ ఉంది, త్రీ ట్వంటీ ఫైవ్ ఉంది అట్లా.
ఇది కాకుండా మన డిబే మన ఉంటాయి కదా డబ్బాల్లో,
యా, మన ఎట్లా అందులోనే త్రీ ఇన్ వన్ కూడా వస్తాయండి. ఇట్లా త్రీ ఇన్ వన్ వస్తుంది మీకు. చెస్తో కావాలన్నా వస్తుంది.
Chess ప్లస్
ఈ ludo snake and ladder common ఉంటుందండి పెద్దవాటికి. ఇది బిజినెస్ వస్తుంది. ఈ ప్లేస్లో మీకు chess వస్తుంది. సేమ్ అలాగే ఉంటుంది మేడం, chess వస్తుంది సేమ్, అది సేమ్.
ఇది కావాలంటే ఇది తీసుకోవాలి, అది కావాలంటే అది తీసుకోవాలి.
ఒకవేళ ఓన్లీ లూడో ఇది ఇది అయినా చూడండి, ఇది కూడా అట్టలాగే వస్తుంది, బట్ కాకపోతే పెద్దగా ఇచ్చాడు ఇట్లా పెద్ద.
ఇదేం లూడోనా ఇది?
ఎస్ సార్, ఇదిగోండి ఇట్లా పెద్దగా ఇస్తాడు. ఇది అట్టతో వస్తుంది, కొంచెం పెద్దగా ఇచ్చి ఇలా ఇచ్చాడు. ఇది ఓన్లీ ఇదే అట్టదే, బట్ కా ఎక్కువ కాస్ట్ పెట్టాడు ఇదైతే. అలా సేమ్ సార్, ఇది ఇది సేమ్ ఉంటుంది, మధ్యలో ఇది ఒక్కటి మాత్రం మారుతుంది సార్. ఇది ఒక్కటి, ఇది బిజినెస్ వస్తుంది, ఇది chess వస్తుంది. అది చిన్న త్రీ త్రీ ఇన్ వన్ సార్, అట్లా త్రీ ఇన్ వన్ సేమ్
ఒకసారి చూద్దాం చూద్దాం.
తీసు వెళ్తారు. ఇది ఇప్పుడు ఇది అనుకోండి, స్టార్టింగ్ ఇక్కడికి వచ్చేస్తాం, సిక్స్ పడితే ఇక్కడికి వస్తాం. ఇదిగోండి ఇలా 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 తిరిగి ఇలా లోపలికి వెళ్ళాలి. ఇలా సేమ్ వాళ్ళు అంతే. సో ఇక మనం ఎదురంగా వస్తుంటే వాళ్ళని చంపేయడం అట్లా పాంపటం లాగా అనమాట. ఇది రూట్ ఇట్లా
స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి అవ్వాలి.
ఇక్కడ నుంచి మేడం. ఇప్పుడు రెడ్ కలర్ కాబట్టి ఇక్కడ, అది తను అనుకోండి ఇక్కడ నుంచి, తనైతే ఇక్కడ నుంచి అట్లా, వీళ్ళైతే ఇక్కడ నుంచి.
Okay, four members at a time ఆడొచ్చు.
ఆడచ్చు మేడం. యా, అయితే ఇప్పుడు ఇలా ఉన్నాయి చూసారా, ఈ పాయింట్స్ ఉంటే ఏంటంటే చంపడానికి ఛాన్స్ ఉండదు. నలుగురు ఒకేసారి ఇక్కడికి రావచ్చు, ఇద్దరు ఉన్నా కూడా అది అష్టాచమ్మ అలాగే మేడం, అంతే అంతే.
మన అష్టాచమ్మలో వాళ్ళలాగా.
ఇప్పుడు ఈ పాయింట్స్ ఏంటంటే సేఫ్ ప్లేస్ అన్నట్టు, సేఫ్. ఇక ఇక్కడ ఉంటే చంపేయచ్చు అట్లా.
అదేలెండి.
ఇక ఒక రౌండ్ వేయాలి మేడం, పూర్తిగా ఒక రౌండ్ అలా రౌండ్ వేసి అప్పుడు ఈ లోపలికి వెళ్ళి ఇది క్లోజ్ అనమాట.
ఆ!
ఎవరైతే ముందుగా నాలుగు మొత్తం ఈ ఇందులోకి వెళ్ళిపోతాయి పావులు, వాళ్ళు గెలిచేసినట్టు. టైం ఎక్కువ పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది.
అదేలే.
ఇప్పుడు లూడో మన స్నేక్ అండ్ ల్యాడర్ అనుకోండి అంతగా ఉండదు మేడం, ఇదే చాలా టైం పట్టేది.
హ్మ్.
ఎందుకంటే నలుగురు ఆడుతున్నప్పుడు చంపేస్తుంటారు, మళ్ళీ వెనక్కి మళ్ళీ ఇందులోకి వస్తారు.
ఆ!
ఒకటి రెండు పడితే రాదు, మళ్ళీ సిక్స్ పడితే మాత్రమే మనం బయటికి వస్తాం. అంటే చాలా టైం పడుతుంది లూడో, అట్లా ఎక్కువ తీసుకుంటుంది టైం, బాగుంటుంది.
ఓహో!
ఎక్కువ మంది ఉంటే ఇంకా బాగుంటుందండి అట్లా. మీ సూడోకు పజిల్ సార్, అంటే మన మ్యాథ్స్. ఇప్పుడు యాక్చువల్గా one to nineteen full numbers ఉంటాయి సార్. పిల్లలకి ఏంటంటే మీరు ఇలా కౌంట్ చేసినా థర్టీ ఎయిటే, ఇలా కౌంట్ చేసినా ఇలా కౌంట్ చేసినా thirty eight.
Thirty eight రావాలి.
so ఈ నెంబర్స్ మాత్రం రిపీట్ అవ్వవు. వన్ టు నైన్టీన్ టోటల్గా ఇస్తాడు. సో మనం ఇది ఏమీ చెప్పకుండా వాళ్ళకి తీసేసి జస్ట్ ఒక హింట్ ఇలా చేయాలని చెప్పేసి వాళ్ళ బ్రెయిన్తో ఆడించాలి. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్. ఇది చూసారా, ఇలా చేసినా ఇలా చేసినా ట్వంటీ సిక్స్. బట్ దీనికన్నా ఇది ఇంకా నేను పర్ఫెక్ట్ అని చెప్తాను. హార్డ్ ఉంటుంది, వాళ్ళు చేయడానికి కూడా టైం ఎక్కువ తీసుకుంటుంది.
Okay,
Calculation sir, main
add
ఇప్పుడు ఇట్లా చూసినా ట్వంటీ Six రావాలి, ఎట్లా చూసినా twenty thirty eight thirty eight ఇదంతా thirty eight thirty eight thirty eight
calculation. Thirty eight thirty eight ఇదంతా థర్టీ ఎయిట్ సార్. ఇది ఈజీ సార్, ఎమ్మటే పెట్టేస్తారు, ఏముండదు. ఇది ఇది వద్దంటున్నాను, అందుకోసం ఇదే కొంచెం కష్టం సార్, హార్డ్గా ఉంటుంది. ఇదే ఇదే హార్డ్ ఉంటుంది. ఎందుకంటే ఇలా చూసినా థర్టీ ఎయిట్ ఉండాలి, ఇలా చూసినా ఇలా చూసినా కూడా థర్టీ ఎయిట్ ఉండాలి. ఇప్పుడు అది పెట్టేసి ఉంది కాబట్టి మనం అనుకుంటున్నాం, కానీ చేసేటప్పుడు తెలుస్తుంది ఎన్నిసార్లు మార్చాల్సి వస్తుంది. అది అందుకనే అంటున్నాను షార్ప్ అవుతుంది. ఇదే బెస్ట్ నన్ను అడిగితే. సేమ్ అదైనా ఇదైనా టూ హండ్రెడ్ ఉంది సార్, అదైనా ఇదైనా.
ఆ! ఇప్పుడు మనం ఇవి చేంజ్ చేయొచ్చా?
యా చేయొచ్చు మేడం, ఏం లేదు.
మనం చేంజ్ చేసుకోవచ్చు.
జస్ట్ మన ప్యాక్లో కదా అలా ఇస్తాడు.
ఆ!
ఇవేంటంటే పిల్లలకి మీరు చెప్పేటప్పుడు అసలు బాక్స్ కూడా అసలు ఏమి ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు అండి.
ఆ!
ఇంకోటి తీసేయచ్చు, ఏమి ఇవ్వద్దు అసలు.
ఓకే.
జస్ట్ ఒక రెండు పెట్టేసి షఫుల్ చేసేసి చెప్పడం వాళ్ళకి అంతే, ఇలా చేయాలి నాన్న అని.
ఓకే.
ఎందుకంటే బాక్స్ ఇచ్చారనుకోండి చూసి చేసేస్తారు అందులో, అది అది అసలు బాక్స్ కూడా ఇవ్వద్దు మీరు.
అవును. మా
బాక్స్ అవతల పడేయండి, అవసరం లేదు. జస్ట్ ఇది ఏంటంటే మీకు ఐడియా ఉంటుంది కదా, ఇలా చెప్పడం.
అదేలే.
ఒక రెండు పెట్టి నాన్న ఇగో ఇలా కౌంట్ చేస్తే ఇలా కౌంట్ చేస్తే థర్టీ ఎయిట్ రావాలి. ఎటు అయినా చూడండి, ఇలా కానీ ఇలా కానీ ఇలా కానీ చూస్తున్నారు కదా. అది ఏం లేదండి, వాళ్ళకి స్పీడప్ అవుతుంది, క్యాలిక్యులేషన్స్ స్పీడ్ అవుతుంది, వాళ్ళు థింకింగ్ కూడా ఎక్కువగా ఆలోచిస్తారు అట్లా.
నేను పిల్లల కోసమే తీసుకుంటాను ఏదంటే
Sir, yes sir, yes sir,
ఇది తీసుకు హ్మ్.
అదొకటి.
ఇది ఉంచుతాను సార్. జనరల్గా సింగిల్ అమ్మితే సార్ ఇది త్రీ థర్టీ అలా ఇస్తాను సార్. బట్ ఇది మీకు రౌండ్ ఫిగర్ చెప్తున్నాను, త్రీ హండ్రెడ్, ఇది వన్ ఫిఫ్టీ, ఇది టూ హండ్రెడ్ అలా ఉంటుంది సార్, ఇది వన్ ఫిఫ్టీ పడుతుంది.
టోటల్ రెండు వస్తుంది కూడా
ఎంత sir?
One fifty.
One fifty, three hundred sir, four fifty, four fifty, one fifty, six hundred.
ఇప్పుడు మీకు చూపించాం కదా మూడు snake and ladder and business game, chess board, maths puzzle ఇవి అయితే తీసుకున్నాము. ఇంకా carom బోర్డు కూడా అడిగాము, వాళ్ళ దగ్గర అవి లేవంట, ఏవో చిన్నవి ఉన్నవి, అవి అయితే పిల్లలు ఆడడానికి బాగోవని చెప్పారు. ఇంకా వేరే షాప్కి వెళ్దామని బయలుదేరాము. మధ్యలో బాగా ఎండగా ఉంది కదా, ఇంకా బాదం పాలు అయితే తాగాము. బుడ్డిగాడు నిద్రపోయాడు. ఇంకా carom బోర్డు తీసుకోవడానికైతే వేరే షాప్కి వచ్చేసాము.
పిల్లలు పెద్దోళ్ళు ఇద్దరు వాడచ్చు. పద్నాలుగు యాభై అవుతుంది.
ఎంత అండి ఇక?
పద్నాలుగు యాభై పిల్లలు వాడు పద్దెనిమిది యాభై.
అసలు ఉడ్డు ఇట్లా కదలొద్దు కదా.
అవునమ్మా, వేరే ఇస్తున్నాను, ఆగండి. ఇదిగోండి చూడండి, ఇది ఆయిల్ బోర్డు. ఇది క్వాలిటీ మీడియం, అది హెవీ వస్తుంది. బాడీ క్వాలిటీ వస్తుంది. ఆయిల్ బోర్డు కాయన్ జారిద్ది స్మూత్గా.
చూపించండి ఒకసారి, ఇది తీయండి, ఇది తీయండి ఒకసారి.
ఫ్రేమ్ అయినా చెక్క అయినా క్వాలిటీ వస్తుంది. ఇది నార్మల్ వస్తుంది
సో తీయండి చూద్దాం
చూడండి.
ప్రెస్ చేసి
బాడీ బాడీ స్మూత్గా ఉంటుంది, అది రఫ్గా ఉంటుంది.
ఎంతకు వస్తుంది
పద్దెనిమిది వందల యాభై రూపాయలు అంటే పదహారు వందలు వస్తుంది. లైఫ్ ఉంటుంది ఇంకా.
అని చెప్పేసి ఎవరైతే నేను ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వమాకండి అని చెప్పేసి అని.
ఈ క్యారమ్ బోర్డ్ అయితే తీసుకున్నాము. ఇంకా షాపింగ్ అయిపోయేసరికి మా చిన్నబాబు కూడా నిద్రపోయి లేచాడు. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్తాము. కూర్చోయిమమ్మ.
ఇది chess
ఏమేమి తీసుకొచ్చాం ఒకసారి చూద్దామా? ఇదేంటి మమ్మ?
chess chess board.
Chess board. ఇంకా
ఇది బిజినెస్.
ఇందులో త్రీ ఇన్ వన్ ఏమేమి ఉన్నాయి?
లూడో. ఒకటి లూడో, స్నేక్స్.
ఉన్నానా? బోటు దిగు, బోటు దిగు నాన్న,
బోర్డు బోర్డు దిగిన బోర్డు దిగు.
చూపిస్తావా? ఇందులో మూడు ludo, snake and ladder, business game.
సరే.
What ఇంకా
ఇదేంటిది?
Coins.
Carrom board coins.
ఇదేంటిది?
బొందు.
ఇదేంటి? Magic puzzle. Magic puzzle.
ఇది స్నేక్.
ఇది ఎవరి కోసం?
Neko. Neko.
నాకు అమ్మ కోసమా?
Neko.
Skipping.
Tipping.
అదేంటి?
Pode.
పౌడరా?
లాస్ట్లో లాస్ట్లో చెప్పు.
ఎందుకు వాడాలి? క్యారమ్ బోర్డు కోసం వాడాలి, అవునా?
మా ఆయనకు,
నువ్వు నోట్లో పెట్టుకోకూడదు, తప్పు, ఓకేనా?
మా వారికి.
క్యారమ్ బోర్డు. పాలు జ్యూస్ తాగినాం, బాదం పాలు పాలు తాగినాం.
నువ్వు రావట్లే అందులో.
బాదం పాకు జ్యూస్ తాగినాము.
మళ్ళీ
అవునా?
నువ్వు నిద్రపోయినావు అప్పుడు.
<laughs> మేము బాదం పాలు తాగినప్పుడు నువ్వు పడుకున్నావు నాన్న, నువ్వు నిద్రపోయావు.
నాకు
అన్నయ్యకి తెలియదుగా మనం ఇవన్నీ కొన్నామని. చెప్దాం అన్నయ్యకి. వద్దు, అన్నయ్య వచ్చాక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం, ఓకేనా? ఇవన్నీ సర్ప్రైజ్ అన్నయ్యకి, ఓకేనా?
నాకు
నీకు కూడా, నీకు అన్నయ్యకి ఇద్దరికి.
నేను కలిసి అవుతాను కానీ అన్నయ్యకి గోళీ కలిసే.
క్లోజ్ చేయండి ఇక.
ఓకే మరి ఇంక ఇవన్నీ ప్యాక్ చేద్దామా? ఓకే మరి ఇక తీసేయి. బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
నువ్వు కూడా బాయ్ చెప్పు బావ.
బాయ్.
<laughs>
ఇంకా ఇంటికి రాగానే మా వారు మా చిన్నోడైతే carom బోర్డు ఆడడం స్టార్ట్ చేసేసారు. ఇంకా చూడాలి మరి మేము కొనుక్కొచ్చినవని ఎంతవరకు వర్కౌట్ అవుతాయో, పిల్లలు ఫోన్ చూడకుండా.
ఇది నువ్వు పట్టు, అది పట్టుకోండి.
ఇంకా ఇవి మంచిగా ఆడుకుంటే ఇంకా ఏమన్నా ఉంటే వెరైటీస్ కొందామని అనుకున్నాము నేను మా వారు.
వామ్మో భలే కొడుతున్నావు మమ్మ నువ్వు.
మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
నాన్నకి బ్లాక్ కాయిన్ పడ్డది.
మాకు వచ్చిన ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
బ్లాక్ పడ్డది.
బాయ్.
వావ్.